వాము అజ్వైన్ అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది అనేక ఆయుర్వేద ఔషధాల్లో కూడా ఉపయోగించబడుతుంది. వాము యొక్క ఉపయోగాలు. ఒకటి. జీర్ణ సమస్యల నివారణ. వాము వాయువు, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. పెట్టెను తగ్గించడం, గ్యాస్ ట్రబుల్, కడుపులో మంట, మలబద్ధకం ఉన్నప్పుడు వాము నీరు తాగితే ఉపశమనం కలుగుతుంది. శ్వాసకోశ ఆరోగ్యానికి వాము పొడి తేనెతో కలిపి తీసుకుంటే దగ్గు, అస్తమా, గొంతు సమస్యలు తగ్గుతాయి. తలనొప్పికి వాము పొడిని గోరువెచ్చటి నీటితో కలిపి త్రాగితే తలనొప్పి తగ్గుతుంది. మధుమేహ నియంత్రణ. వాము విత్తనాలు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించేందుకు సహాయపడతాయి. చర్మ సమస్యలకు వాము నూనెను చర్మంపై రాస్తే పొడిబారిన చర్మం, ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గుతాయి. విసర్జన వ్యవస్థ మెరుగుదల, మూత్ర సంబంధిత ఇబ్బందుల నుంచి ఉపశమనం అందిస్తుంది. సంధివాత నొప్పి నివారణ. వాము నూనెను నొప్పి ఉన్న ప్రదేశంలో రుద్దితే నొప్పి తగ్గుతుంది. పురుషుల మరియు మహిళల ఆరోగ్యానికి, మహిళల్లో మాసిక సమస్యలు, గర్భాశయ సంబంధిత సమస్యలను తగ్గించడానికి వాము మేలు చేస్తుంది. వాము ఎలా తీసుకోవాలి? వాము నీరు ఒక టీ స్పూన్ వామును నీటిలో మరిగించి తాగాలి. వాము పొడి తేనె లేదా గోరువెచ్చటి నీటితో కలిపి తీసుకోవచ్చు. వాము టీ వాము, అల్లం, తులసిని కలిపి టీ మరిగించి తాగితే గొంతు సమస్యలు తగ్గుతాయి. దీన్ని మితంగా తీసుకోవడం మంచిది. ఎక్కువ తీసుకుంటే మైగ్రేన్ లేదా మలబద్ధకం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది.